హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఇవాళ మన వీడియోలో మనం మామిడికాయలు తురుము ఎలా నిలవ పెట్టుకోవాలి 1 సంవత్సరం పాటు లేదా 6 నెలలు, 6 నుంచి సంవత్సరం పాటు ఇవి నిలువ ఉంటాయి అన్నమాట. సో ఇంకా లేట్ లేకుండా ఎలా ఏంటి అనేది చూసేద్దాం పదండి.
వారు తెలిసిన వాళ్ళు మామిడికాయలు పంపించారు. ఆల్రెడీ నేను మామిడికాయ పెద్ద ముక్కల పచ్చడి, చిన్న పచ్చడి, తురుము పచ్చడి అన్నీ పెట్టేశాను. సరే వీటిని ఏం చేయాలని ఆలోచిస్తుంటే వీటిని నిలవ చేద్దాము, తురిమేసి డీప్లో పెట్టేసి పులిహారకి అట్లా ఉపయోగపడుతుంది, పప్పులోకి చింతపండు ప్లేస్లో ఉపయోగపడుద్ది అని చెప్పి వీటిని కొన్నిటిని తురిమి ఫ్రిడ్జ్లో పెడదాం. ఎలా చేస్తానో చూపిస్తూ ఉండండి. కొన్ని ముందు కాయల్ని పీల్ చేసేద్దాం నీట్గా, అంటే వీటి తోలు తీసేసి పక్కన పెడదాం. ఇదిగోండి ఇలా ఇలా పీల్ చేసేసుకోవాలి నీట్గా. ఇంకొంచెం తీస్తాను, ఇది ఇట్లా తీసేసి మనం కొన్ని కాయల్ని పక్కన పెట్టుకుందాం. మామిడికాయని ఇలాంటి తురుము, ఇంకా తురుము ఉంటాయి కదా వెరైటీలు వాడుతూ ఇట్లా నీట్గా ఇలా నీట్గా తురుముకోవాలి. ఇవి ఈ కాయలన్నీ తురుముదామండి. ఇప్పుడు మనం తురిమింది ఇలా వచ్చింది, ఇదిగో ఇలా తురిమింది. ఇప్పుడు ఈ కప్పుతో 5 కప్పులు అనమాట తురుము. కొలు సామ్రాజ్యం దీనిలోకి 5 కప్పులు. ఒకటి మనం అనుకున్నప్పుడు దొరకవు కదండి, అందుకని ఇట్లా నిలవ చేసుకుంటే 2 సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. పులిహార చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఈ పులుపుని దేనిలో అయినా వాడుకోవచ్చు. చింతపండు ప్లేస్లో 3, 4,
ఎంతక్క?
మొత్తం 5 కప్పులు అండి. కొంచెం తగ్గింది అయినా సరిపోయిద్ది. ఇప్పుడు దీనికి 2 స్పూన్లు పసుపు వేయాలండి. ఇలా ఇది మేమేం పసుపు కొమ్ములు తీసుకొచ్చి అట్లా కొట్టించిన పసుపు అనమాట. ఈసారి చూపిస్తాను. ఇది రాక్ సాల్టేనండి. ఇదిగోండి ఉప్పు, మనం తీసుకున్న గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్కి సొగానికి కొంచెం పైగా ఇది వేసి కలుపుకోవడమే. ఈ మిశ్రమాన్ని కలిపి ఇట్లా మొత్తం కలుపుకునేటట్టు, అంటే మనం వేసిన ఉప్పు పసుపు అంతా బాగా నీట్గా కలిసేటట్టు ఇలా కలుపుకుందాం. ఇవి చూసారండి జిప్లాక్ కవర్స్, ఇవి ఒక పావు కేజీ కవర్స్ అనమాట. ఇట్లా చిన్నవి తీసుకోవటం వల్ల మనం ఏంటంటే ఒక్కసారి పెద్ద వాటిలో కాకుండా కొంచెం కొంచెంగా దీనిలో పెట్టి మనం వాడుకోవచ్చు. ఇది దీనిలో పెడతాం అట్లా నీట్గా మనం జిప్లాక్లో నీట్గా చేసుకుని పెట్టుకోవడమే.
ఇదిగోండి, ఇట్లా ఇలా ప్యాకింగ్ చేసుకుంటే మనం నీట్గా డీప్లో పెట్టేసుకోవచ్చు. మనకు అవసరమైనప్పుడు ఇంత ప్యాకింగే కదా, ఎంత కావాలో అంత తీసుకోవచ్చు అనమాట. చూసారండి, ఇంత నీట్గా వచ్చేసాయి. ఇవి పావు కేజీ ప్యాకెట్లు, అర కేజీ దాకా ఉంటాయి. మనకి ఇది అవసరమైనప్పుడు ఇట్లా వాడుకోవచ్చు. కొంత తీసేసి పులిహోరకు కానీ పప్పులో కానీ అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు సీజన్ అయిపోయాక వాడుకోవడానికి అనమాట. ఇది సీజన్లో మనకి ఎలా కాయలు దొరుకుతూ ఉంటాయి కదా, తగ్గట్టుగా ఉప్పు పసుపు వేసుకున్నప్పుడే అవి రుచిగా ఉంటాయి, కలర్ మారవు. డీప్లో పెడితే ఇలాగే ఉంటాయి. ఇదిగోండి, మా చూడటానికి ఇవి మా ఎదురింటి విజయ, మా సామ్రాజ్యం వచ్చి సహాయం చేసింది కదా, వచ్చి చూస్తున్నారు. బాయ్ అండి, మరొక వీడియోతో కలుద్దాం. బాయ్ అందరికీ. <laughs>